హాయ్. ఈ ప్రపంచంలో మనిషి జీవితంలో రెండు విషయాలుంటాయి. అవి ఒకటి మనిషి జీవించున్నప్పటివి, మరొకటి మరణించిన తరువాత. దీనిలో రెండవది మనిషి మరణించిన తరువాత మళ్ళీ జన్మిస్తాడని మనుషుల విశ్వాసం. దీనిని పునర్జన్మ అని అంటారు. అయితే మనిషి మనిషిగా కాకుండా ఇతర జీవుల రూపంలో, అంటే పశువులు, పక్షులు ఇలా రకరకాల జీవుల రూపంలో జన్మిస్తారని చెబుతారు. మనిషి మరలా మన్ మనిషిగా జన్మిస్తూ తన ముందు జన్మల గుర్తులు ఉన్నప్పుడు వారు పునర్జన్మ పొందినట్టుగా చెబుతారు. ఈ పునర్జన్మ అన్ని మతాలలోనూ ఉంది, అన్ని దేశాలలోనూ ఉంది. హిందూ మతం ప్రకారం ఆత్మ అమరమైనటువంటిది, అంటే నశించేది కాదు. ఈ ఆత్మ మరలా మరలా జన్మిస్తోంది. ఈ ప్రక్రియ మోక్షం పొందే వరకు జరుగుతుంది అని విశ్వాసం. కర్మ ప్రకారం ఆత్మ పరిణామ క్రమంలో ఒక శరీరం తరువాత మరొక శరీరంలోకి ప్రవేశిస్తుందని నమ్మకం. ఈ పునర్జన్మ తన కోరికలను తదుపరి జన్మలో నెరవేర్చుకుని మరొక ఉత్తమ జన్మ వైపు వెళ్లే ప్రయత్నం జరుగుతోంది. ఎన్నో జన్మల పాపాలు, ఎన్నో జన్మల పాఠాల ద్వారా పొందిన జ్ఞానం ద్వారా కోరికలు అన్నీ అంతరించి మళ్ళీ జన్మ అవసరం లేదనుకున్నప్పుడు మాత్రమే మరొక జన్మ రాదు. ఇక్కడ పునర్జన్మ ఇక ఉండదు. పూర్వం కూడా ఇతర దేశాలలోని ప్రముఖులు పైథాగరస్, సోక్రటీస్, ప్లేటో మొదలైనటువంటి గ్రీకు ప్రముఖులు కూడా పునర్జన్మ మీద నమ్మకం ఉంచారు. వేదాలు కూడా పునర్జన్మ, కర్మ సిద్ధాంతాన్ని గురించి తెలిపాయి. తమిళ సాహిత్యంలోని సంగం సాహిత్యంలో ఇంద్రలోకంలోకి మంచి ఆత్మలకు ప్రవేశం ఉంటుంది అని తెలుపబడింది. జైన మతంలో, బౌద్ధ మతంలో కూడా ఆత్మ శాశ్వతమైనదని చెప్పబడింది. జైన మతం మరణం తరువాత వెంటనే పునర్జన్మ ఉంటుంది అని తెలిపింది. బౌద్ధ మతంలో మంచి కర్మలను కూడబెట్టుకుని ఆ తరువాత ఉత్తమ పునర్జన్మ పొందటానికి దృష్టి పెడతారు. చివరకు మోక్షం ప్రధానమని తెలిపారు. గ్రీకు తత్వవేత్త ప్లేటో ప్రకారం ఆత్మ శరీరం నుండి శరీరమునకు మారుతుంది. ఈ పునర్జన్మ ఒక వ్యక్తి ఎలా జీవించాడో అనే దానికి శిక్ష లేదా బహుమతి అని అంటాడు. క్రీస్తు పూర్వం ఆరవ శతాబ్దంలో ఓర్ఫిక్ మతం కూడా పునర్జన్మ గురించి తెలిపింది. జర్మనులు, యూదులు క్రైస్తవంలోని పాత నిబంధన ప్రకారం పునర్జన్మలున్నాయని నమ్ముతారు. కాథలిక్ చర్చి పునర్జన్మను నమ్మదు, కానీ మేరీని పునర్జన్మ ఉందని నమ్ముతారు. వెస్టర్న్ కంట్రీలలో హాస్య రచయిత అయినటువంటి డాన్ మార్క్విస్ క్లియోపాత్రా పునర్జన్మ అని చెప్పుకునే మొహితో బెల్ అనే ఒక ఫిక్షనస్ పిల్లిని సృష్టించాడు. యూరోప్లో ఇరవై రెండు శాతం మంది, అమెరికాలో ఇరవై శాతం మంది పునర్జన్మను నమ్ముతారు. బుద్ధుడు మరణాంతర జీవితం గురించి నమ్మాడాయన. కర్మ పునర్జన్మను ప్రభావితం చేస్తుందన్నాడు. భగవద్గీతలో చిరిగిన వస్త్రాలను పారవేసిన తరువాత మనిషి కొత్త వాటిని తీసుకున్నట్లు శరీరాలను పారవేసిన తరువాత జీవాత్మ కూడా కొత్త వాటిని వెతుక్కుంటుంది అని చెప్పబడింది.
ఇస్లాం పునర్జన్మను తిరస్కరిస్తోంది. కానీ ప్రారంభంలో కొంతమంది ఖలీఫాలు నమ్మినట్లుగా ఉంది. సూఫీ మతంలోని కొందరు నమ్ముతారు, సిక్కులు కూడా నమ్ముతారు. అలాగే ఆఫ్రికన్స్ కూడా ఈ పునర్జన్మ విశ్వాసం ఉంది. వర్జీనియా యూనివర్సిటీకి చెందిన ఇయాన్ స్టీవెన్సన్ పునర్జన్మకి సంబంధించి పన్నెండు పుస్తకాలు రాశాడు. ఇలా ఎంతోమంది ఎన్నో రకాల పరిశోధనలు చేశారు, ఎన్నో సాక్ష్యాలను సంపాదించి రుజువులు చూపారు. ఇప్పటికి మన దేశంలో చాలా బలంగా పునర్జన్మని విశ్వసిస్తాం. ఇది ఒక అద్భుతమైనటువంటి విషయంగా పరిగణిస్తాం. అది దేశమనే కాదు, ప్రపంచం మొత్తం కూడా అద్భుతంగానే విశ్వసిస్తోంది. మరి మీరు నమ్ముతారా ఈ పునర్జన్మ? మీకు ఏ పునర్జన్మ ఉంది అనేది మీరు తెలుసుకుంటారా? అది మీ ఇష్టం. Thank you very much.